శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఏకదశోధ్యాయములోని 47, 48, 49 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 47వ శ్లోకం. శ్రీ భగవానువాచ మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితమాత్మయోగాత్ తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే త్వదన్యేన నదృష్టపూర్వం. దీని యొక్క భావము, శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ ప్రియమైన అర్జున, ప్రసన్నుడనైన నేను నా అంతరంగ శక్తిచే భౌతిక జగత్తునందలి ఈ దివ్యమగు విశ్వరూపమును నీకు చూపియుంటిని. తేజోమయమును అనంతమును అధ్యమును అగు ఈ రూపమును నీకు ముందెవ్వరును గాంచియుండలేరు. అర్జునుడు శ్రీకృష్ణుని విశ్వరూపమును చూడగోరెను కనుక తన భక్తుడైన అర్జునుని పట్ల గల దయతో భగవానుడు సర్వత్రా తేజోమయమును వైభవముతో కూడిన తన విశ్వరూపమును అతనికి చూపెను. ఈ రూపము సూర్యుని వలె ప్రకాశించుచుండెను, దాని పెక్కుముఖములు వేగముగా మార్పు చెందుచుండెను. మిత్రుడైన అర్జునుని కోరికను తీర్చుకొనుటకై శ్రీకృష్ణుడు ఈ రూపమును చూపియుండెను. తన యోగామాయ శక్తి ద్వారా శ్రీకృష్ణుడు ప్రదర్శించిన ఆ విశ్వరూపమును మానవ ఊహకు అతీతమైనది. అర్జునునికి పూర్వమెవ్వరును భగవానుని ఈ విశ్వరూపమును ధరించియుండలేదు. కానీ భక్తుడైన అర్జునుకు ఈ రూపము శ్రీకృష్ణునితే చూపబడినందున స్వర్గలోకములందును మరియు ఊర్ధ్వలోకములందును గల ఇతర భక్తులందరూ దానిని దర్శింపగలిగిరి. వారు దానిని అంతఃపూర్వం ఎన్నడూను చూచి ఉండలేరు. కానీ అర్జునుని కారణమున వారు కూడా ఇప్పుడు దానిని దర్శించగలిగిరని భావము. ఇప్పుడు 48వ శ్లోకం. నవేదయజ్ఞాధ్యయనై యనైర్నా దానైర్న చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపః శక్యహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురుప్రవీరా. దీని యొక్క భావము, ఓ కురుప్రవీరా, ఈ నా విశ్వరూపమును నీకు పూర్వం ఎవ్వరునూ గాంచియుండలేదు. ఏలయన వేదాధ్యయనము చేయగాని, యజ్ఞాచరణము చేయగాని, దానముల చేయగాని, పుణ్యకర్మల చేయగాని, తీవ్రములైన తపస్సుల చేయగాని ఈ భౌతిక జగత్తున ఈ రూపంలో నన్ను దర్శింపజాలరు. ఈ సందర్భమున దివ్యదృష్టి అననేమో స్పష్టముగా అవగతము చేసుకొనవలెను. దివ్యదృష్టిని ఎవరు పొందగలరు? దివ్యమనగా దేవతలకు సంబంధించినది. మానవుడు దేవతల వలె దివ్యత్వమును సాధింపనిదే ఎవ్వరును దివ్యదృష్టిని పొందజాలరు. దేవతలనగా ఎవరు? పద్మపురాణమునందు విష్ణు భక్తులే దేవతలను చెప్పబడినది. విష్ణువునందు విశ్వాసం లేని నాస్తికులు గాని, శ్రీకృష్ణుని నిరాకార రూపమునే దేవాది దేవుడని భావించువారు కానీ దివ్యదృష్టిని పొందలేరు. ఒక వంక శ్రీకృష్ణుని నిరసించుచూనే మరొక వంక దివ్యదృష్టిని పొందుట ఎవరికినీ సాధ్యము కాదు. దైవ పురుషులు కాకుండా ఎవ్వరునూ దివ్యదృష్టిని పొందజాలరు. అనగా దివ్యదృష్టి కలవారే అర్జునుని వలె విశ్వరూపమును గాంచగలుగుదురు. భగవద్గీత విశ్వరూప వర్ణనను వర్ణించుచున్నది. అర్జునునకు పూర్వము ఎవ్వరికిని ఈ వర్ణనము గురించి తెలియకున్నను ఈ సంఘటన పిదప ఎవరికైనను విశ్వరూపము అనగానేమిటో కొంత అభిప్రాయం ఏర్పడగలదు. వాస్తవముగా దైవత్వమును కలిగిన వారు భగవానుని అట్టి విశ్వరూపమును దర్శింపగలుగుదురు. శ్రీకృష్ణునికి శుద్ధ భక్తుడు కానిదే ఎవ్వరును అట్టి దైవ స్వభావమును పొందజాలరు. వాస్తవమునకు దైవ స్వభావం కలవారు మరియు దివ్యదృష్టి గల భక్తులు భగవానుని విశ్వరూపమును దర్శించుటయందు ఆసక్తిని కనపరచరు. గత శ్లోకమునందు వర్ణింపబడినట్లు అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని చతుర్భుజ నారాయణ రూపమును దర్శింపగోరెను. అతడు విశ్వరూపంచే నిజముగా భయమునకు గురయ్యను అని భావము. ఇప్పుడు 49వ శ్లోకం. మాతే వ్యతామచ విమూఢభావో దృష్ట్వా రూపం ఘోరమిదృజ్మవేదం వ్యపేతభిః ప్రీతమనాః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. దీని యొక్క భావము, నా ఈ భయంకరమైన రూపమును చూచి నీవు భ్రాంతుడవును కలతనొందిన వాడవైతివి. అది అంతయు ఇప్పుడు అంతరించునుగాక. ఓ భక్త, అన్ని కలతల నుండి విముక్తుడవు కమ్ము. నీవు కోరిన రూపమును ప్రశాంత మనస్సుతో ఇప్పుడు గాంచుము. భగవద్గీత ఆరంభమునందు పూజ్యుడు పితామహుడైన భీష్ముని మరియు గురువైన ద్రోణుని వధించుట పట్ల అర్జునుడు కలత చెందెను. కానీ పితామహుని వధించుట యందు భయము నొందన అవసరం లేదని శ్రీకృష్ణుడు అతనికి తెలిపెను. ధృతరాష్ట్రుని పుత్రులు కౌరవ సభలో ద్రౌపదిని వివస్త్రం చేయుటకు ప్రయత్నించినప్పుడు భీష్మ ద్రోణులు మౌనం వహించిరి. ధర్మ నిర్వహణ యందు అట్టి నిర్లక్ష్యమునకు కారణముగా అట్టి వారిని వధించి తీరవలెను. వారి అధర్మపూరితమైన చర్యల వలన వారిదివరకే సంహరింపబడినని తెలియజేయుటకే శ్రీకృష్ణుడు అర్జునునకు విశ్వరూపమును చూపెను. సాధారణముగా భక్తులు ఎప్పుడునూ శాంతులగుటచే అట్టి భయంకర కార్యములను చేయజాలరు కనుక అర్జునునకు విశ్వరూపము చూపబడినది. విశ్వరూప ప్రదర్శన ప్రయోజనం సిద్ధించియున్నందున అర్జునుడు చతుర్భుజ రూపమును గాంచగోరగా శ్రీకృష్ణుడు ఆ రూపమును అతనికి చూపెను. ప్రేమభావముల పరస్పర వినిమయమునకు అవకాశం లేనందున భగవానుని విశ్వరూపం పట్ల భక్తుడు ఎట్టి అధికాసక్తిని కలిగియుండడు. అతడు కేవలము దేవాది దేవుని చతుర్భుజ రూపమునకు భక్తిపూర్వకమైన నమస్సులను అర్పింపవలనని గాని లేక ద్విభుజ కృష్ణ రూపమును గాంచవలనని గాని కోరుదురు. తద్వారా అతడు దేవాది దేవునితో ప్రేమయుక్త సేవయందు భావి వినిమయము కావింపగలడు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.